గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.
సార్, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ ఇటు రాహుల్ గాంధీ గారు ఒక ట్వీట్ చేశారు. నీట్ ఎగ్జామ్ లో పెద్ద స్కామ్ జరిగింది, ఒకే సెంటర్ లో రాసిన ఆరుగురికి గ్రేస్ మార్క్స్ ఎలా వస్తాయి, ఎలా వేస్తారు, ఇందులో ఒక పెద్ద స్కామ్ ఉంది అంటూ కూడా రాహుల్ గాంధీ గారు ఒక ట్వీట్ చేశారు. అసలు ఏంటి ఈ నీట్ స్కామ్ అనేది, ఎంతవరకు వాస్తవం, అసలు ఈ స్కామ్ అంటే ఏంటి అసలు?
నీట్ అనేది పెద్ద కుంభకోణం. మన అనేక రాష్ట్రాల్లో పూర్వం ఎంసెట్లు ఉండేవి.
అవును.
ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు నీట్ ఎగ్జామ్ అని పెట్టి జాతీయ స్థాయిలో రాష్ట్ర ఈ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు యాక్చువల్గా state list, central list, concurrent list అని ఉంటుంది. విద్య అనేది స్టేట్ లిస్టు ఖచ్చితంగా. దీన్ని నెమ్మది నెమ్మదిగా, అందుకని కేంద్రంలో విద్యాశాఖ మంత్రి ఉండేవారు చాలా తక్కువ ఉండేది. తర్వాత హెచ్ఆర్డీ కింద పివి నరసింహరావు గారు ఉండగా పెట్టడం జరిగిన తర్వాత సెంట్రల్ యూనివర్సిటీ పెట్టడానికి కూడా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలి, ప్రతి సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాలి కూడా. అట్లాంటిది వాళ్ళు జొరబడిపోయి రాష్ట్రాల దాంట్లో ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి, మహారాష్ట్ర కూడా ద్రవిడ ప్రాంతం ఉందండి ఎక్సెప్ట్ విదర్భ. దక్షిణ ప్రాంతాల్లో అనేక మెడికల్ కాలేజీలు మన అద్భుత రీతిలో పురోగతి సాధిస్తూ ఉంటే ఈ ఉత్తర భారతీయ జనతా పార్టీ అందుకో ఆ ఉత్తర గ్యాంగ్కి మరి ఏం పట్టిందో ధీమే పడ్డారు. పడి ఒక జాతీయ స్థాయి పరీక్ష పెడతా ఉంటే తమిళనాడులో అనేక మంది నీట్ పరీక్షకు బలైపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఆత్మహత్య కూడా చేసుకున్నారు. మహిళలకు చూశాను, అలాంటి చేసుకోకూడదు కానీ చెప్తున్నాను విద్యార్థులు. అందువల్ల దాని మీద ఎప్పుడో ఒక దక్షిణ భారతదేశం నుంచి ఒక తమిళనాడు పోరాడుతుంది, తర్వాత కర్ణాటక వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా బయలుదేరారు. ఇలాంటి సమయంలో నిన్న దేశం అంతా 4వ తారీఖున ఎలక్షన్ రిజల్ట్స్ కోసం చూస్తుంటే సడి చప్పుడు కాకుండా ముందర ఏదో చెప్పామని చెప్పి అదే రోజు నీటి ఫలితాలు విడుదల చేశారు. ఈ దేశం మొత్తం ఇంక్లూడింగ్ 2 రాష్ట్రాలు కాకుండా సార్వత్రిక ఎన్నికలు జరిగి ఫలితాలు విడుదలయ్యే రోజున చేయొచ్చని పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ఒకే సెంటర్లో బీహార్ దగ్గర నుంచి మొత్తం అన్ని చోట్ల పోలీస్ కేసు బుక్ చేయటం, పేపర్ లీక్ అయిందంటాం, 7గురికి 6గురికి గ్రేస్ మార్కులు ఇచ్చారు, అందరికీ మొత్తం ఫుల్ మార్కులు వచ్చేసినాయి అంట. విచిత్రంగా ఉంది ఇదేదో వచ్చి ఒకే సెంటర్లో ఎక్కడెక్కడాలో ఒకే సెంటర్లో పడతాం. ఇది అసలు నాకు అర్థం కావట్లేదు. అయిపోయిన తర్వాత వాళ్ళకి 720కి 705 మార్కులు వచ్చేసింది, 710 వచ్చేసింది. కానీ ఒక విద్యార్థి పటేల్ గారు అనే విద్యార్థిని సరే పేరు ఎందుకు కానండి, వాళ్ళకి ఫిజిక్స్లోను కెమిస్ట్రీలోను ఫెయిల్ అయిపోయారు. వాళ్ళ గ్రేస్ మార్కులు నాకు ఏమో అర్థం కావట్లేదండి. ఇది గ్రేస్ మార్కులు వేస్తే సార్వజనిక అందరికీ వేయాలి కదా, వాళ్ళ గ్రేస్ మార్కులు ఏంటి అసలు, ఏంటి కుంభకోణం ఏంటి ఇది? ఖచ్చితంగా విద్యా వ్యవస్థని కేంద్రం భ్రష్టు పట్టిస్తుంది, వాళ్ళకి కావాల్సిన సీట్లు ఇచ్చి ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా దక్షిణాది వాళ్ళకి తీరని ఘోరమైన అన్యాయం జరుగుతుందండి. ఇది రెండో విషయం కూడా చెప్తాను మీకు.
వాళ్ళ కొత్త కుట్ర మొదలుపెట్టింది కేంద్రంలో ఉత్తర భారతీయ జనతా పార్టీ, వెస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వం. ఏంటంటే మెడికల్ ఎడ్యుకేషన్ అనేది దాదాపు ఇంగ్లీష్ భాషలో జరుగుతుంది.
అవును.
జరిగితే దాన్ని మేము హిందీలో పెడతామని పెట్టారు. అంటే ఉత్తర భారతదేశంలోని మెడికల్ కాలేజీలో హిందీలో మార్చేస్తారు. మనాలు ఎవరో దక్షిణ భారతదేశం నుంచి ఎవరో కూడా వాళ్ళకి సీట్లు వచ్చిన ర్యాంకులు వచ్చినా అక్కడ హిందీ తీసుకోరు, వాళ్ళు మాత్రం వచ్చి ఇంగ్లీష్ తీసుకుంటారు. ఇప్పుడు చేస్తున్నట్టు ఖచ్చితంగా దీన్ని ప్రక్షాళన చేయాల్సి ఉంది. మాలాంటి వాళ్ళకి నీట్ అనే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్ష అవసరం లేదు. మా రాష్ట్రాల వాటి మీద వాళ్ళకి మేము పూల్కి కొన్ని ప్రతి మెడికల్ కాలేజీ కొన్ని పూల్కి ఇవ్వాలన్నారు, ఇవ్వాల్సిన అవసరం లేదు. మా బాధలు మేము పడతాం. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఎన్ని కాలేజీలు పెట్టింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16 కాలేజీలు, ఆల్రెడీ 5 కాలేజీలు అమల్లోకి వచ్చి మిగతా గవర్నమెంట్ మారొచ్చు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది వెనక్కి వెళ్తారా? ఖచ్చితంగా వెనక్కి వెళ్ళరు. ఆ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. తెలంగాణలో 17 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది. మన చిన్నప్పుడే కర్ణాటక, తమిళనాడులో ఎప్పుడో మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అద్భుతంగా ఆ విద్యను కొంచెం డెవలప్ చేసే విధంగా మనం చూసుకుని ప్రయత్నించాలి. అభ్యుదయ దాంట్లో మనం వెళ్తుంటే ఉత్తరప్రదేశ్లో మెడికల్ కాలేజ్ ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూస్తే అర్థమైపోద్ది. చాలా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. మనం మన దగ్గర కూడా ఇంకా లోపాలు ఉన్నాయి. జనరల్ హాస్పిటల్లో సాధారణ కేసులు కూడా రావటం లేదు. దీంట్లో ఉంది నో డౌట్. అక్కడ కేసులు వస్తున్నాయి, సదుపాయాలు లేవు. ప్రతి మెడికల్ కాలేజీకి సర్టన్ నెంబర్ ఆఫ్ బెడ్స్ ఉండాల్సిన హాస్పిటల్ అవసరం ఉంటుంది. కానీ దానివల్ల సార్వజనికమైన హాస్పిటల్లో సర్వజన హాస్పిటల్ అంటాం, జనరల్ హాస్పిటల్ కింద ప్రజలు అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉండాలి. అలాగే డెంటల్ కాలేజీ కూడా పెట్టినప్పుడు కొన్ని ఇవ్వాలి. కానీ అందువల్ల మేము ఖచ్చితంగా చెప్తాం, నీట్ పరీక్ష తీయాలని చెప్తాం. ఈ కేంద్రంలో కుంభకోణం రాహుల్ గాంధీ గారు చేసినట్టు ఖచ్చితంగా ఇలాంటి కుంభకోణాలు చాలా ఉన్నాయి దేశంలో.
సార్, మరొక విషయం ఏంటంటే ఈ నీట్ ఎగ్జామ్ కి సంబంధించి కేంద్రం మరొక మెలిక పెట్టింది. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నా, మెడిసిన్ చదవాలి అనుకున్నా కానీ ఇక్కడ నీట్ ఎగ్జామ్ రాసి పాస్ అయితేనే మీరు ఎక్కడికి వెళ్ళి చదువుకున్నా కానీ తిరిగి వచ్చి ఇక్కడ జాబ్ చేయడానికి ఉంటుంది ఇక్కడ హాస్పిటల్స్ లో, లేదంటే మీరు డాక్టర్స్ గా అర్హులు అవ్వరు అని చెప్పేసి ఒక మెలిక పెట్టింది. ఇది విద్యార్థులకు ఎంతవరకు ప్లస్ అవుతుంది, ఎంతవరకు మైనస్ అవుతుంది అంటారు?
ఒకటండి, నిన్న చూశారు కిర్గిస్తాన్ మిగతా చోట్ల ఎలాంటి మన దేశం నుంచి వెళ్ళిన విద్యార్థులు మీద ఎలాంటి దౌర్జన్యం జరుగుతుందో వాళ్ళు చూశారు వీడియోస్ కూడా.
అవును.
నేను ఫిలిప్పైన్స్కి వెళ్తా ఉన్నాను. ఒక ఖచ్చితమైన నిబంధనలు అక్కడ మనకి కొన్ని రకాల జబ్బులు, ఇది మన సమతీతో స్థితి ఉన్నదానికి జనరల్ డిఫరెంట్ ఏరియాస్లో మనకి తేడా ఉంటుంది. కొంత పరీక్షల్లో కొంత ఉత్తీర్ణ అవ్వాల్సిన అవసరం పెట్టుకుని తప్పులేదండి. కానీ ఒకటే చెప్తున్నాను, మన దగ్గర బి కేటగిరీ సీట్ వరుసగా నెంబర్ ఆఫ్ కేటగిరీ సీట్ పెట్టారు. మన దగ్గర వాళ్ళకి విద్యకి 70 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు అవుతున్న సందర్భంలో ఇంతకన్నా ఆధునికమైన పరిస్థితుల్లో, హైజీనిక్ పరిస్థితుల్లో ఆ సిఐఎస్ స్టేట్స్కి సంబంధించిన, అంటే కామన్ మీరు చూసే రష్యన్, ఎక్స్ రష్యన్ స్టేట్స్ కానీ వాళ్ళు అద్భుతమైన విద్య ఎంతకన్నా తక్కువ రేట్లు అందిస్తున్నప్పుడు మనం ఎందుకు అందించలేకపోతున్నాం? లోపం ఎక్కడుంది?
నేను అందుకనే పదేసార్లు ఈ రాజకీయ నాయకులు చెప్తున్నానండి, ఈ దేశంలో కావాల్సింది మీకు ఇచ్చే సోప్స్ అన్నార్థులకు ఇవ్వడం కానీ ఇది కాదు, మంచి నాణ్యమైన విద్య అందరికీ. నేను చిన్నప్పుడు నేను డాక్టర్ గారు అబ్బాయి గారు మేము చదువుకుంటున్నప్పుడు మా కాంపౌండర్ వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు కూడా లేకపోతే నర్సుల వాళ్ళు కూడా అదే పాఠశాల అదే స్కూల్లో మా క్లాసులోనే చదువుకునేవారు. ప్రజలందరిలోనూ ఒక భావం, ఒక సమభావన, ఒకే డ్రెస్సులు తేడా వేసుకోవచ్చు. ఇప్పుడు అది కూడా లేక ఏకరూప దుస్తులు వచ్చింది, సేమ్ యూనిఫామ్ వచ్చింది కదండి. అంటున్నాను, సమానమైన విద్య అందించాలి, సమానమైన వైద్యం అందించాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న టాపిక్ విద్యలో భాగమే వైద్యం, విద్యలో ఈ వైద్య విద్య కూడా భాగం, ఆ వైద్యం కూడా అవసరం.
అవును, విద్యలో భాగమే.
ఇవాళ నిమ్స్ హాస్పిటల్ ఎందుకు చెప్తాను, నిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ అని మీరు టౌన్లో చూడండి, దానికి ఒక బొక్కల హాస్పిటల్ అనేవారు దాన్ని, అంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్ అని. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఎప్పుడో 1970లో అమెరికా వెళ్ళిపోయిన కాకర్ల సుబ్బారావు గారు లాంటి పెద్ద ఆయన తీసుకొచ్చి దాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కింద సౌత్ చేస్తారు, ప్రభుత్వ హాస్పిటల్ కింద. మాలు సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారిని ఉండేవాడు మంచిగా. ఆయన నేను మిగతా చోట్ల కదా అదే హాస్పిటల్లో జాయిన్ అవుతాను, నిమ్స్లోనే జాయిన్ అవుతానంటే ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవుతానని ఉన్నారు చూసారా, ఆ పరిస్థితి తీసుకురావాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నీటి గురించి మాట్లాడడం, విద్య నేను చిన్నప్పటి నుంచి చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి అంటే చాలా కాలం నుంచి ప్రజల నాయకులారా మంచి సమానమైన అందరికీ, డబ్బు ఉన్నవాడికి లేనివాడికి. అమెరికాలో ఎక్సెప్ట్ రేర్ అకేషన్ తీసేయండి, ఒక కౌంటీలో ఒక స్కూల్ ఉంటే అందరూ అదే స్కూల్కి పంపించాలి. ఫ్రీ వైద్యం విద్య ఉచితం 10వ క్లాస్ వరకు. వాళ్ళకి ఏదో బ్రహ్మాండం ఉండి హెలికాప్టర్ వేసుకుని ఇంకో చోటకి వెళ్ళే వాళ్ళని తీసేయండి, 99.90% మంది అందరూ వాళ్ళు ఎంతమంది ఉన్నా అదే చోట చదివిస్తారు. ఆ పరిస్థితి ప్రాంతం అదే స్కూల్కి పంపించాలి. మనం ఎందుకు చేయలేకపోతున్నాం? చాలా మౌలికమైన ప్రశ్న. దయచేసి రాజకీయ నాయకులను తిట్టుకోవడానికి ఈ లేకపోతే తిట్టుతోనే వచ్చే దానికంటే ఇది ఒకసారి ఆలోచన చేయండి. మంచి విద్య ఇద్దాం, అందరికీ సమానమైన ఇద్దాం. అందరూ కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేయడం విద్య వ్యాపారం కాదు ఇండియాలో. మరొకసారి చెప్తున్నాను, దయచేసి గమనించండి, విద్యా వ్యాపారాన్ని భారతదేశం పార్లమెంటు చట్ట ప్రకారం నిషేధించింది. ఈ ప్రైవేట్ స్కూల్స్ కూడా విద్యా వ్యాపారానికి అనుమతించవు. వాళ్ళు ఏదో సొసైటీ కింద పెట్టుకుని దానికి అది పెట్టుకుని చెప్తే లాభాపేక్షగా ఒక పెట్టుబడి పెట్టి దాంట్లో లాభం తీసుకుందాం అనేది ఆ ఇండియాలో నిషేధించబడింది. నిషేధించబడిన చాలా మంది తెలియదు ఇది. అందువల్ల దయచేసి మనం సమానమైన విద్య, సమానమైన వైద్యం అందిద్దాం. ఈ నీట్ పరీక్షల విషయంలో మాత్రం ఆ జరిగిన కుంభకోణాన్ని నిర్ద్వందంగా ఖండిద్దాం. అసలు నీట్ పరీక్ష విధానాన్ని ఎత్తేయమని చెప్పి మనం కోరదాం.
Okay, right, thank you so much.
ధన్యవాదాలు.